ఓం మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి రెండవ అధ్యాయానికి స్వాగతం పలుకుతూ, ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని ఒకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ స్వామివారి ద్వారకా విష్ణు పురాణం రెండవ అధ్యాయం బ్రహ్మాండ సృష్టి అనేటటువంటి ఘట్టం ప్రారంభం చేస్తూ, ఆ ప్రారంభం చేసిన కొన్ని వీడియోల తర్వాత ఈ వీడియోతో బ్రహ్మాండ సృష్టి ఇంచుమించుగా పూర్తయిపోతుంది. అయితే కిందటి వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా రజోగుణాన్ని స్వీకరించినటువంటి శ్రీమన్నారాయణుడు బ్రహ్మరూపి అయి బ్రహ్మరూపాన్ని ధరించి సృష్టిని సృజింపజేస్తూ ఉంటారు. అలాంటి నారాయణుడు సత్వగుణాన్ని స్వీకరించి ఆ సత్వగుణంతో సృష్టించినటువంటి ప్రతి ఒక్క ప్రాణిని కూడా రక్షిస్తూ ఉంటారు. అలాంటి శ్రీమన్నారాయణుడు తమోగుణానికి లోనై సంహారకర్తయై ప్రళయకాలంలో రుద్రరూపి అయి పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు సృష్టించిన ప్రతి ఒక్క ప్రకృతిని కూడా తనలోకి లయం చేసుకుంటాడు అన్న శ్లోకంతో కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అలాగే సృష్టి స్థితి లయ కారణుడు అయినటువంటి నారాయణుడు కారణీయగు సృష్టి స్థితి లయ కారణిగా రూపాంతరం పొంది అమ్మవారి స్వరూపంలో కూడా ఆయనే ఉన్నారు. ఆయనే దీని అంతటికీ కూడా జగత్కర్త జగద్భర్త పరమేశ్వరుడు అయి ఉన్నారు అనేటటువంటివి నిన్నటి కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. తర్వాత పరాశరుడు వారు కొన్ని కొన్ని పదాలని చాలా చక్కగా పురాణంలో ఎక్కడ ఏ శ్లోకంలో ఏ పదాన్ని విష్ణుమూర్తికి వెయ్యాలో ఆయన జాగ్రత్తగా వేస్తూ జనార్దన అనేటటువంటి ఒక పదం ఈ బ్రహ్మాండ సృష్టిలో తమోద్రేకీచ కల్పాంతే రుద్రరూపీ జనార్దనః. జనార్దనుడు కల్పాంతమందు రుద్రరూపంలోకి చేరి సృష్టిని యావత్తు కూడా లయం చేస్తాడు అన్నటువంటి పదం వాడుతూ, లయం చేసినటువంటి ఆయనకి జనార్దనుడు అనేటటువంటి ఆ నామం పరాశరుడు వారు ఇక్కడ ఎందుకు పెట్టారు అన్నది మనం ఒక్క క్షణం తెలుసుకున్నట్లయితే, జనార్దనుడు అంటే అర్థమేమిటి అసలు? ఆదరణకర్త అన్నది ప్రస్తుతానికి మనం తీసుకోవాల్సింది. దీనికి జనార్దనుడు అనేటటువంటి పేరుకి చాలా పర్యాయ పదాలు, నానా అర్థాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ప్రత్యేకంగా ఆదరణకర్త. బాబు, రుద్రరూపంలో అందరినీ సంహరిస్తూ ఉండేటటువంటి పరమేశ్వరుడు ఆదరణకర్త ఎలా అయ్యారు అన్నది అందరికీ ఒక అనుమానం కలిగేటటువంటి సందర్భాలు ఈ రెండో అధ్యాయం పూర్తి అయ్యేసరికి. తర్వాత మూడో అధ్యాయంలో అద్భుతమైనటువంటి ప్రశ్న మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడుగుతారు. అక్కడ ఈ ఆదరణకర్త అంటే ఏమిటి, వరదుడు, వరేణ్యుడు, వరిష్ఠుడు అనేటటువంటి ఈ పదాలు పరాశరుడు వారు ఈ అధ్యాయం చివరిలో ఎందుకు వాడారు అనేటటువంటివన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టి స్థిత్యంతకరణీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం ససంజ్ఞాం యాతి భగవానేక ఏవ జనార్దనః అన్నటువంటి శ్లోకంతో కిందటి వీడియో ముగించుకుంటూ, భగవంతుడైన ఒకే జనార్దనుడు సృష్టి స్థితి లయ కారణీయకు బ్రహ్మ విష్ణు శివాత్మిక అయిన శక్తిగా పేరు పొందుతాడు. అమ్మవారి రూపంలోనే విష్ణుమూర్తి ఉంటారు, విష్ణుమూర్తిలోనే అమ్మవారు ఉంటుంది, అమ్మవారిలోంచి విష్ణుమూర్తి ఉద్భవించాడు. ఇవన్నీ కూడా ఈ శ్లోకానికి మనం అన్వయం చేసుకోవచ్చు. తర్వాత స్రష్టా సృజతి చాత్మానం విష్ణు పాల్యంచ పాతి చ ఉప సంహ్రియతే సంహ్రియతే చాంతే సంహర్తా చ స్వయం ప్రభుః అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా ఈ విష్ణువు స్వయంగా ప్రభువై స్రష్టగా తనను తాను సృజించుకుంటూ విష్ణువై పాలించవలసిన దాన్ని పాలిస్తూ చివరి సమయంలో సంహర్తయై ఉపసంహరిస్తూ ఉంటాడు అన్నది ఈ శ్లోకం తాలూకా అర్థం. స్రష్టా సృజతి చాత్మానం విష్ణు పాల్యంచ పాతిచ. విష్ణుమూర్తి సృజించవలసినటువంటి సందర్భంలో బ్రహ్మరూపిగా, పాలించవలసినటువంటి సందర్భంలో స్థితి చేసేటటువంటి సందర్భంలో విష్ణుమూర్తిగా, లయం చేసేటటువంటి సందర్భంలో రుద్రుడిగా ఇక్కడ మనకి మూడు రూపాలను పొందుతూ ఉంటాడు అన్నది ఈ శ్లోకం ఆధారంగా తీసుకుంటూ, పృథివ్యాపస్తథా తేజో వాయురాకాశమేవచ సర్వేంద్రియాంతఃకరణం పురుషాఖ్యం చ పురుషాఖ్యం హియజ్జగతు అన్నది.
పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, ఈ సర్వేంద్రియాలు, అంతఃకరణములు అనేటటువంటివి, పురుషుడు అనబడేది, ఇది యావత్తు కూడా పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణ స్వరూపంలోంచే ఉద్భవించాయి. ఆయనే ప్రకృతి రూపంగా, ప్రకృతే ఆయన రూపంగా ఉన్నారు అన్నది ఈ శ్లోకం ఆధారంగా మనం తెలుసు. పృథివ్యాపస్తేజో వాయురాకాశములు, సమస్త ఇంద్రియములు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణ ఇంద్రియమైనటువంటి మనస్సు, ఇవి అన్నీ కూడా పరమేశ్వరుడైనటువంటి విష్ణువు రూపంలోనే ఉన్నాయి అని తెలుసుకుంటూ సయేవ సర్వభూతేషో విశ్వరూపో యతోప్యయ సర్గాధికం తతోస్యైవ భూతస్థముపకారకం అనేటటువంటి ఈ శ్లోకం. సర్వభూత ప్రవర్తకుడు, సర్వభూతేశ్వరుడు, విశ్వరూపుడు, అవ్యయుడు, ఇవి అన్నీ కూడా సర్వభూతాలలోని సృష్ట్యాది కర్తృత్వమెల్లా ఆయనకే చెందుతుంది అనేటటువంటి ఈ శ్లోకం. ఇది జాగ్రత్తగా కాస్త పట్టుకునే ప్రయత్నం చేయండి. సర్వభూత ప్రవర్తకుడు అన్నటువంటిది మొట్టమొదట పరాశరులు వాడినటువంటి పదం. ప్రవర్తకుడు అంటే అర్థం ఏమిటి? ఎవరు ఎలా నడుచుకోవాలి అని నిర్దేశించేటటువంటి వాడిని ప్రవర్తకుడు అంటారు. ఉపాధ్యాయులు పాఠంలో పిల్లలందరినీ కూర్చోబెట్టి పాఠం పాఠంగానే చెప్పకుండా పాఠం పిల్లల మనసులోకి, పిల్లల బుద్ధిలోకి ఎంతవరకు వెళ్ళిందో చూసి తెలుసుకునే దాన్ని పరీక్ష అంటారు. ఎంతవరకు పాఠం పిల్లలు మనసులోకి బుద్ధిలోకి వెళ్తున్నదో, ఎంతవరకు వెళ్తున్నదో అది తెలుసుకునే ప్రయత్నాన్ని ఈ రోజుల్లో మనం పరీక్ష అంటాం. ఇక్కడ సర్వభూత ప్రవర్తకుడు అనేటటువంటి మాట పరాశరుల వారు వాడుతూ పుట్టించినటువంటి, తనలోంచి ఉద్భవించినటువంటి ప్రతి ఒక్క సృష్టిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి, ఆ ప్రాణి ఎలా నడుచుకుంటున్నది, నడుచుకున్నటువంటి ప్రాణి ఏ ప్రకారంగా ప్రకృతికి మంచి చేస్తున్నది, ఇవి అన్నీ కూడా చూసేటటువంటి వాడు ప్రవర్తకుడు, సర్వభూత ప్రవర్తకుడు. ఆ మాటకు అర్థం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తనలోంచి పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా ప్రకృతికి హాని కలగకుండా ఎలా ప్రవర్తిస్తున్నది అని చూసేటటువంటి వారినే ప్రవర్తకుడు. ఇక్కడ సర్వభూతముల యందు ప్రవర్తకుడుగా విష్ణువే ఉన్నాడు. ఆయనే సర్వభూతేశ్వరుడు, సర్వభూతాలకి ఈశ్వరుడు. భూతాలు అంటే భూతప్రేత పిశాచాలని కాదు, ఆయనలోంచి పుట్టినటువంటి పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, ప్రధానము, పురుషుడు, సత్వరజస్తమో గుణాలు, అహంకార మమకారాలు, ఇవన్నీ కూడా ఆయనలోంచే పుట్టాయి. కాబట్టి ఆయనే అన్నిటికీ కూడా ఈశ్వరుడు అంటూ విశ్వరూపుడు అనేటటువంటి పదం కూడా వాడారు ఇక్కడ పరాశరుడు వారు. మనం విష్ణు సహస్రంగానే చెప్పుకున్నట్లయితే మొట్టమొదటి పదమే విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు.
ఆ పదాలన్నీ కూడా ఇక్కడ పరాశరుల వారు వాడారు. విశ్వమంతా విష్ణువై ఉన్నాడు, విష్ణువే విశ్వమంతా నిండి ఉన్నాడు, అదే విశ్వరూపుడు అనేటటువంటి అర్థం వస్తుంది. అవ్యయుడు, అలాగే విష్ణు సహస్రంలో కూడా ఈ నామం మనకి చక్కగా కనిపిస్తుంది. అవ్యయాయ నమః, అవ్యయాయ నమః. ఆ సహస్రనామాలు ఏదో వ్రతం చేస్తున్నామంటే అటు చూసి ఇటు చూసి సెల్ చూసి ఎవరు వచ్చారా, ఎవరు ఏమిటి ఇచ్చారా, ఇదే మనకి దృష్టి అవుతున్నది తప్పిస్తే ఆ నామాలు ఏమిటి చెబుతున్నారు, ఆ నామంలో ఉండేటటువంటి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అనేటటువంటి చూసే అవకాశం లేనటువంటి రోజులు ఇవి. అవ్యయుడు అంటే వ్యయము కానటువంటి వాడు, తరుగు లేనటువంటి వాడు, నిత్యము ఉండేవాడు అన్నదాన్ని అవ్యయుడు అంటారు. కాబట్టి సర్వభూతాలలోని సర్వాది కర్తృత్వం ఎల్లా కూడా పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి ధార్మికబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించే ప్రతి ఒక్క ధర్మము ఆయనకే చెందుతుంది. ఆయనే మన తలరాతను రాసి ఆయనే మనల్ని నడిపిస్తాడు అనేటటువంటిది ఇక్కడ అర్థం మనం తీసుకోవాలి. విష్ణువు మనకి మరి సద్బుద్ధిని సద్గతులను కలిగించుగా కానీ మొదటి వీడియో నుంచి మనం ప్రారంభంలోనే చెప్పుకుంటున్నాం కదా, ఆ సద్బుద్ధిని కలిగించాలి, సద్గతులను కలిగించాలంటే మనకి బుద్ధినిచ్చాడు భగవంతుడు. కానీ మనం కలి ప్రభావానికి లోనై ధర్మబద్ధమైనటువంటి జీవితం కాకుండా అధార్మికంగా జీవిస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా పరాశరుల వారు ఇక్కడ చెప్పారు మాట. ఏమిటని చెప్పారు? పుట్టిన ప్రతి ఒక్క ప్రాణి కూడా బుద్ధిమంతుడై బుద్ధిగా బ్రతుకుతూ ధర్మ చట్రంలో ఇమిడేటటువంటి జీవనాన్ని సాగించాలి అని పరమేశ్వరుడు చెబుతూ ఉంటే, కానీ కలి ప్రభావానికి, యుగానికి ఉండేటటువంటి కలి పురుషుడి తాలూకా ప్రభావానికి లోనైన మనం అనేకములైనటువంటి పాపకార్యములు చేయుచున్నాం. అయితే పరమేశ్వరుడైనటువంటి సర్వ జగన్నియామకుడైనటువంటి జనార్దనుడు మంచికి మడు, మంచికి మంచి, చెడుకు చెడు ఆయన విడదీస్తూ ఉంటారు. అందుకే ఆయన మనం చేసిన ప్రతి కర్మలో ఉండేటటువంటి మంచిని చెడుని వేరు చేసేసి, ఎందుకు వేరు చేస్తున్నాడు ఆయన? మనం చేసే ప్రతి పని కూడా సర్వకర్తృత్వం ఎల్లా ఆయనకే చెందుతుంది అని పరాశరుడు వారు సర్గాధికం తతోస్యైవ భూతస్థముపకారకం అనేటటువంటి ఆ కింద తాత్పర్యం. మనం మానవులు చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా ఆయనకే చెందుతుంది. మంచి పనైనా చెడ్డ పనైనా ఆయన దగ్గరికి వెళ్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తారు? మంచికి మంచిగా చూస్తారు, చెడుకు చెడుగా, దేని ప్రభావాన్ని దానికే మనకి ఫలితంగా ఇస్తూ ఉంటారు అన్నది ఈ శ్లోకం ఆధారంగా చేసుకుంటూ సయేవ సూర్య సచ సర్గ కర్త సయేవ పత్యాతి సయేవ పాత్యతి పాత్యతి చ పాల్యతే చ బ్రహ్మాది అవస్థాభిరశేషమూర్తి విష్ణు వరిష్ఠో వరదో వరేణ్యః అనేటటువంటి ఈ శ్లోకం. ఈ శ్లోకంతో 2వ అధ్యాయం పూర్తయిపోతుంది. బ్రహ్మాండ సృష్టి చేసినటువంటి విష్ణుమూర్తుల వారు ఈ 2వ అధ్యాయంలో పరాశరుల వారి ద్వారా ఈ పదాల్ని వాడింపజేశారు. చక్కనైనటువంటి పదాలు విష్ణోః వరేణ్య వరిష్ఠ వరదః, ఈ నాలుగు పదాలు. ఈ నాలుగు పదాలు ఎంత చక్కనైనటువంటి అర్థాన్ని ఇస్తాయి. వాటిని తెలుసుకున్నందువలన మనకి కలిగేటటువంటి భాగ్యం ఏమిటి? ఈ పదాలు ఆఖరి పద్యంలో వాడుతూ 3వ అధ్యాయంలో మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రశ్న ఒకటి ఉన్నది. ఆ ప్రశ్న పట్టించి కాల నిర్ణయం ఎలా చేశారు పరాశరుల వారు అన్నది కూడా మనం వచ్చే ఘట్టాల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సయేవ సృజ్య సచ సర్గకర్తా చ సయేవ పాత్యతి చ పాల్యతే చ. ఎవరైతే సృజించి చేస్తున్నాడో, సృష్టి చేస్తున్నారో, ఎవరైతే స్థితి చేస్తున్నారో, ఎవరైతే సంహారకర్తగా నిలబడి సంహరించి తనలోనే పుట్టించిన ప్రతిదానిని లయం చేసుకుంటున్నారో అన్నీ కూడా శ్రీమన్నారాయణుడే అన్నది ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. సయేవ సృజ్య, సృజించేటటువంటి వారు, సచ సర్గకర్తాచ, ఆ సృష్టించిన దానిని చక్కగా స్థితిని చేసేటటువంటి వారు, సయేవ పాత్యతి చ, దాన్ని పాలించేటటువంటి వారు, ఇవన్నీ కూడా నారాయణుడే. పాల్యతే చ, తనని తాను సృష్టించుకుంటూ తనని తాను స్థితి చేసుకుంటూ ఇవన్నీ కూడా నారాయణ స్వరూపంలోనే యావత్తు జగత్తు నడుస్తున్నది అని ఎవరు చెప్తున్నారు? పరాశరుల వారు. ఎవరికి చెప్తున్నారు? మైత్రేయ మహామునికి చెబుతున్నారు. చెబుతూ విష్ణోః విష్ణు వరేణ్య వరద వరిష్ఠ, ఈ పదాలు ఎందుకు వాడారు ఇక్కడ స్వామివారు పరాశరుల వారు? మామూలుగా వాడరు కదా. జనార్దనుడు అంటే ఆదరణకర్త అనే ఒక్క పదం మనం తీసుకున్నాం. ఇక్కడ చూస్తే వరేణ్య వరద విష్ణోహ ఇవన్నీ పదాలు, ఇన్ని పదాలు వాడవలసినటువంటి పని ఏంటి ఉన్నది పరాశరుల వారికి? అది కదా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే 3వ అధ్యాయంలో మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న ఏమిటి, ఆ ప్రశ్నకి సమాధానం ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి కదా. ఈ వరేణ్య వరద విష్ణోహం వరిష్ఠ ఇవన్నీ కూడా వీటి పదాలకు అర్థాలు ఏమిటి, ఆ అర్థాలు ఎంత చక్కటి పదాలు అంత చక్కనైనటువంటి అర్థాలు ఉన్నాయి. అవి మనం తెలుసుకోవాలి. తెలుసుకొని స్వామివారి పూజ చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని స్వామివారు చక్కగా మనకి ఇస్తారు. అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అది మనం ఈ రోజుల్లో ఏంటంటే ఎంతసేపు కూడా కలి ప్రభావానికి, కలియుగ ప్రభావానికి లోనైనటువంటి మనందరం కూడా నాతో సహితంగా ఆ తెలుసుకునే ప్రయత్నం మనం చేయలేకపోతున్నాం. అందుకే ప్రత్యేకంగా ఎవ్వరు కూడా ముట్టనటువంటి పురాణాలని మనం చెబుదాము. ఇంతవరకు ఎవరు కూడా ఎంతటి ప్రవచనకర్త అయినా సరే, ఎంతటి మహా అవధానులైనా సరే, పండితులైనా సరే, పాండితీ ప్రకర్ష ఉన్న వాళ్ళైనా సరే, రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలు ముడుతున్నారే తప్పిస్తే పురాణాలు చెప్పటం లేదు. కావున ఈ పురాణాలు చెబితే అందులో ఉండేటటువంటి పదాలు, ఆ పదాలకు ఉండేటటువంటి అర్థాలు ఇవన్నీ తెలుసుకొని చేస్తే ఎంతటి ఫలితం ఇస్తారు భగవంతుడు అన్నది మనం ఇక్కడ ప్రత్యేకంగా తెలుసుకోవచ్చు. తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటే ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీ అమృతతుల్యమైనటువంటి మాటలని కామెంట్ రూపంలో పెట్టండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, 10 మంది చేత వినింపజేయండి, మీరు తరించండి, 10 మందిని తరింపజేసేటటువంటి మహద్భాగ్యాన్ని పొందండి. ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటూ స్వస్తి. హరి ఓం.